కాలాంటి సెన్సేషనల్ హిట్ తర్వాత కిరణ్ 'అబ్బ'వరం నుంచి వచ్చిన సినిమా దిల్ రూబా. విశ్వకరణ్ అనే డైరెక్టర్ ఏ సినిమాతో పరిచయం అయ్యాడు? దీని మీద చాలా అంటే చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు కిరణ్. అందుకే ముందు రోజే ప్రీమియర్స్ కూడా వేశాడు. మరి ఆయన నమ్మకాన్ని ఈ సినిమా ఎంతవరకు నిలబెట్టిందో చూద్దాం. ముందుగా కథ విషయానికొస్తే సింపుల్ గా చిన్నప్పటి నుంచి మన హీరో ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటాడు. చివరి నిమిషంలో ఆ అమ్మాయి మనోడికి హ్యాండ్ ఇచ్చి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోతుంది. దాంతో హీరో గుండె పగిలిపోయి అప్పటి నుంచి ప్రేమకు అమ్మాయిలకు దూరంగా ఉండి బెంగళూరు వెళ్లి ఒక కాలేజీలో చేరతాడు. కాలేజీలో ఎంట్రీ ఇవ్వకముందే పబ్లో ఒక గొడవ నుంచి హీరోయిన్ రుక్సర్ను కాపాడుతాడు హీరో. ఆ నెక్స్ట్ డే కాలేజ్లో కిరణ్ 'అబ్బ'వరం దర్శనమిచ్చేసరికి ట్రీట్ ఇస్తా అంటూ వెంట పడుతుంది రుక్సర్ ధిల్లాన్. అప్పటికే ఓసారి లవ్ ఫెయిల్యూర్ కావడంతో ఆ అమ్మాయిని దూరం పెడతాడు కిరణ్. కానీ పరిస్థితులు వాళ్ళిద్దరి మధ్య లవ్ పుట్టేలా చేస్తాయి. అయితే మన హీరోకు ఒక స్పెషల్ క్వాలిటీ ఉంటుంది. ప్రాణం పోయినా కూడా సారీ thanks చెప్పడు. దాని వెనుక ఒక స్ట్రాంగ్ ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. అది ఎందుకు అనేది మీరు సినిమా చూసి తెలుసుకోవాలి. కానీ ఆ సారీ చెప్పినందుకు హీరోయిన్తో బ్రేకప్ అవుతుంది కిరణ్కు. వాళ్ళిద్దరినీ కలపడానికి ఎక్స్ లవర్ అమెరికా నుంచి ఇండియాకి వస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? హీరో ప్రజెంట్ లవ్ను పాస్ట్ లవర్ వచ్చి సెట్ చేసిందా లేదా అనేది కథ. ఇక కథనం విషయానికొస్తే కొన్ని కథలు వినేటప్పుడు భలే క్రేజీగా అనిపిస్తాయి. అవి స్క్రీన్ మీదకు వచ్చిన తర్వాత కానీ తెలియదు, కేవలం వినడానికి మాత్రమే బాగుంటాయని. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఆ క్రేజీ ఐడియా ఉన్న cinema Dilruba. Hero present love ను సెట్ చేయడానికి పాస్ట్ లవర్ రావడం అనే ఐడియా కొత్తగా అనిపిస్తుంది. కానీ ఐడియా వరకు మాత్రమే. దానికి తోడు సారీ thanks అనే పదాల గొప్పతనం కోసం సినిమా తీసినట్లు అనిపించింది. రోజుకు వందల సార్లు వాడే ఈ పదాలను హీరో అసలు వాడడు. అతనితో సారీ చెప్పించుకోవడానికి విలన్లు చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఈ కాన్సెప్ట్ అర్థం కాలేదు. ఇంత చిన్న విషయం మీద ఒక సినిమా తీయాలి అనుకోవడం నిజంగానే సాహసం. ఐడియా ఎంత క్రేజీగా ఉన్నా కూడా ఎగ్జిక్యూషన్ చాలా నీరసంగా ఉంది. కన్ఫ్యూజన్ ఎక్కువైపోయి కథ ఎక్కడికి వెళ్తుందో కూడా అర్థం కాదు. కాలేజీలో మొదలైన కథ రాయలసీమ మీదుగా ఎక్కడెక్కడో తిరుగుతుంది. మధ్య మధ్యలో ఫ్యాక్షన్ సినిమాలో బ్యాక్ డ్రాప్ చెప్పినట్లు నేనెవరో తెలుసా, నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అని హీరో అలా ఎందుకు చెప్పాడో ఎవ్వరికీ అర్థం కాదు. నీటుగా చెప్పాల్సిన కథలోకి అనవసరంగా యాక్షన్ మాస్ అంటూ ఏవేవో దూర్చాడు దర్శకుడు. దానికి తోడు కిరణ్ 'అబ్బ'వరం మీద రాసిన డైలాగ్స్ బాగా ఓవర్ అనిపించాయి. ఇమేజ్కు మించిన డైలాగులు ఉంటే ఖచ్చితంగా అది సినిమాకు మైనస్. ఫస్ట్ హాఫ్ కాస్త బెటర్, ఏదో కొత్తగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ అయితే ఎటు పోతుందో కూడా అర్థం కాదు. దానికి తోడు అనవసరపు ఫైట్స్ ఇబ్బంది. అక్కడ జరిగే సీన్ చూస్తే హీరో హీరోయిన్ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటారు. ఏ కాంప్లికేషన్స్ లేని వాళ్ళ ప్రేమ కథ మధ్యలోకి ఏదో ఒకటి కావాలని పుల్ల పెట్టినట్లు దర్శకుడు ఏదో ఒక సీన్ రాసుకున్నాడు. వాళ్ళిద్దరూ విడిపోతున్నారు అంటే బలమైన ఎమోషన్ ఏదో ఒకటి ఉండాలి. అలాంటిది ఒక్కటి కూడా కనిపించదు. మళ్ళీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణమైనా కూడా మాట్లాడుకోరు, చూసుకోరు. ఎందుకురా అంటే హీరో సారీ చెప్పకపోతే నేను ప్రేమించను అంటుంది హీరోయిన్. హీరో ఏమో సారీ చెప్పను అంటాడు. క్లైమాక్స్ వరకు ఇదే కథను లాక్కుంటూ వచ్చాడు దర్శకుడు విశ్వ.
నటీనటుల విషయానికి వస్తే కిరణ్ 'అబ్బ'వరం స్క్రీన్ అపియరెన్స్ ఓకే గానీ డైలాగ్ డెలివరీలో చాలా మారాలి. ఇలా చెప్తున్నామని ఆయన అభిమానులు అస్సలు ఫీల్ అవ్వద్దు. కిరణ్ కు యాక్టింగ్ క్లాసులు ఇంకా అవసరం బాబు. చాలా వరకు ఎమోషన్స్ ఒకే ఎక్స్ప్రెషన్ తో పెడుతున్నాడు. హీరోయిన్ రిక్సర్ నజియా డేవిసన్ పర్లేదు. సీనియర్ నటుడు ఆనంద్, జాన్ విజయ్, క్రాంతి కిల్లి, కమిడియన్ సత్య, దివంగత విజయ్ గంగరాజు వీళ్ళందరూ పర్లేదు. టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమాకి పాజిటివ్ ఏదైనా ఉంది అంటే అది కేవలం సంగీతం మాత్రమే. శ్యామ్ సిఎస్ అందించిన ఆర్ఆర్ బాగుంది. ఎడిటింగ్ చాలా వీక్. రెండు గంటలు చెప్పాల్సిన కథ రెండున్నర గంటలు లాగారు. సినిమాటోగ్రఫీ పర్లేదు. దర్శకుడు విశ్వకరుణ్ తీసుకున్న ఐడియాకు తీసిన సినిమాకు చాలా మిస్ఫైర్ అయింది. ఇక నిర్మాత రవి గురించి చెప్పాలి. నా సినిమా నచ్చకపోతే మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెడతాను, వచ్చి చితక్కొట్టండి అన్నాడు. ఇప్పుడు ఆ మాటలు ఆడియన్స్ సీరియస్ గా తీసుకుంటే ఏంటి పరిస్థితి? ఓవరాల్ గా దిల్ రూబా సారీ thanks కు మధ్య నలిగిపోయింది.